Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. A P పెన్షన్ల A Q P అడిషనల్ క్వాంటమ్ of pension సమస్యకి మార్గం దొరికేనా? ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్లో ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం ఉంటే వెంటనే అప్డేట్ చేయబడుతుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ పెన్షన్లకు సంబంధించి ఈ రోజుకు కూడా పరిష్కారం కానీ అరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తయి డెబ్బయో సంవత్సరం వచ్చిన మొదటి రోజు నుంచి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇవ్వాలనేది ఒక సమస్య. గతంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న పెన్షన్లకు హైకోర్టు అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. అలాగే సుప్రీంకోర్టు వారు కూడా కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు అనుకూలంగా తీర్పించారు. ఈ మధ్య మధ్యప్రదేశ్ హైకోర్టు వారు అనుకూలంగా తీర్పిచ్చినట్లు వార్తలు కూడా వచ్చాయి. ఇప్పుడు వాటి గురించి మనం తెలుసుకుందాం. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్కు సంబంధించి ఒక రిటైర్డ్ తహసీల్దార్ గారు అరవై తొమ్మిది సంవత్సరాల నుండి డెబ్బై సంవత్సరం వచ్చిన మొదటి రోజు నుంచి తనకు అదనపు పెన్షన్ ఇవ్వాలని హైకోర్టులో కేసు వేసి అనుకూలంగా తీర్పు పొందారు. ఈ తీర్పు వారికి మాత్రమే అమలైంది. ఈ తీర్పును మిగిలిన అర్హత గల పెన్షన్లకు అమలు చేయడంలో రాష్ట్ర పెన్షన్ సంఘాలు ఫాలో అప్ చేయలేదు లేదా కోర్టుకు వెళ్ళడానికి సిద్ధపరచలేదు. ఈ కారణం చేత అర్హత గల పెన్షనర్లు రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సర పెన్షన్ను కోల్పోతున్నారు. ఈ తీర్పు రావడానికి ముఖ్య ఆధారము కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ గౌ గౌహతి హైకోర్టు మరియు సుప్రీంకోర్టు ద్వారా అనుకూలమైనటువంటి తీర్పును పొందారు. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ తనకు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు నిండి ఎనభైవ సంవత్సరం వచ్చిన మొదటి రోజు నుంచి additional quantum of pension A Q P మంజూరు చేయాలని గౌరవ గౌహతి హైకోర్టులో కేసు వేశారు. వాదనలు విన్న తరువాత హైకోర్టు వారు పిటిషనర్కు అయితే అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఛాలెంజ్ చేస్తూ గౌరవ సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. సుప్రీంకోర్టు వారు ఈ స్పెషల్ లీవ్ పిటిషన్ను డిస్మిస్ చేస్తూ పిటిషనర్కు అనుకూలంగా తీర్పు ఇవ్వడమైనది. దీనిపై ఆల్ ఇండియా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సెక్రటరీ గారు పెన్షన్స్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ న్యూఢిల్లీ వారికి లేఖ రాశారు. గౌరవ హైకోర్టు మరియు సుప్రీంకోర్టులో ఇచ్చినటువంటి తీర్పులను మానవతా దృక్పథంతో అర్హత గల కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు ఎనభై సంవత్సరాలు, ఎనభై ఐదు సంవత్సరాలు మరియు తొంభై సంవత్సరాలు ఉన్నటువంటి వారికి అమలు చేయవలసిందిగా పత్రాన్ని ఇవ్వటం జరిగింది. దీనిపై సానుకూల నిర్ణయం వస్తుందని ఆశిస్తున్నారు. నేటికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం ఇంతవరకు కూడా తీసుకోలేదు. రాష్ట్ర ప్రభుత్వ అర్హత గల పెన్షనర్లు ఆందోళన చెందుతున్నారు. మాకు డెబ్బై సంవత్సరాలు, డెబ్బై ఐదు సంవత్సరాలు మరియు ఎనభై సంవత్సరాలు వస్తున్నవి, కానీ ఈ తీర్పు ఇంతవరకు అమలు జరగటం లేదు. ఈ సమస్య పరిష్కారం కోసం ఇప్పటికైనా రాష్ట్ర పెన్షనర్ల సంఘాలు చొరవ చూపి అధికారులు మరియు సంబంధిత మంత్రుల దృష్టికి తీసుకుని వెళ్ళి పరిష్కరించవలసిందిగా కోరుకుంటున్నారు. అవసరమైతే కోర్టుకు వెళ్ళడానికి ఆలోచన చేయవలసిందిగా పెన్షనర్లు కోరుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ గౌరవ హైకోర్టు వారు తీర్పిచ్చి సుమారుగా ఇప్పటికి నాలుగు సంవత్సరాలు అయితే పూర్తయింది. అయినా కూడా మన సంఘాల నుంచి స్పందన అయితే కరువైంది. ఇప్పుడు నూతన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇప్పటికైనా సంఘాలన్నీ స్పందించి ఈ సమస్యను పరిష్కరించి వందలాది మంది పెన్షనర్లకు లబ్ధి చేకూర్చవలసిందిగా పెన్షన్లందరూ కోరుకుంటున్నారు. రాష్ట్ర పెన్షన్ సంఘాలు మరియు జేఏసీ కార్యాచరణతో ముందుకు వెళ్తారని పెన్షన్లు అయితే ఆశిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం. ఇలాంటి సమాచారం కోసం please subscribe my channel YAGNA EDUCATIONAL ZONE.